Hi అండి, నమస్తే. Welcome to our channel Subhasri Kitchen. ఈరోజు మనం పూరీకి బఠానీ కర్రీ రెడీ చేసుకుంటున్నామండి. పూరీతో బఠానీ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి. ట్రై చేయాలంటే కర్రీ ప్రిపేర్ చేసేద్దామా? పదండి మరి. బఠానీలను నైట్ అంతా నానబెట్టుకోవాలండి. వాటిని ఇప్పుడు కుక్కర్ బౌల్లో వేసుకోవాలి. వీటిలో కొద్దిగా వాటర్, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, బఠానీలు అనేవి ఎంత మెత్తగా ఉడికాయి కదా. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక 2 ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేస్తూ ఉండాలి. ఈలోగా మనం టమాటో పేస్ట్ రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మీడియం సైజ్ టమాటో, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఓ 2 పచ్చిమిర్చి, అలాగే కొన్ని జీడిపప్పులు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసి పేస్ట్ చేసుకో. ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పేస్ట్ అంతా వేసుకోవాలండి. ఈ పేస్ట్ అంతా కలిసేటట్టు మొత్తం ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం, మీ రుచికి సరిపడా కారం, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మామూలు వాటర్ ఒక గ్లాస్ వేసుకోవాలండి. ఆ వాటర్ని యాడ్ చేసుకున్నాక మనం ఉడికించి పెట్టుకున్న బఠానీలన్నింటినీ ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఓసారి కలిపి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర వేసి ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మన బఠానీ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. కర్రీని స్టవ్ బంద్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పూరీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి దీన్ని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you. Thanks for watching.